అండి, ఈరోజు వీడియో వచ్చేసి hands cutting and front front part cutting ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్తో మనము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా అంతే, మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉంటే అలాగా హ్యాండ్స్ పెట్టమన్నారు. సేమ్ అదే పొడవు అదే లూజు. అందుకని మీకు ఈజీ మెథడ్లో నేను చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ తిరగేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్న క్లాత్ కూడా ఇలా పైకి అనేసి ఖర్చుతో సహా మార్క్ చేసుకోండి హ్యాండ్ని. హ్యాండ్ లూజు తర్వాత చంక లూజు మార్క్ చేసుకోండి. ఇక్కడ ఉంది ఫస్ట్ కుట్టు, ఇది చంక లూజు, ఇది చేతి లూజు అనమాట. ఈ రెండు రెండు గీతలు ఎందుకు పెట్టాను అంటే చేతి పొడవు అలాగే ఖర్చుతో సహా పెట్టాను అనమాట. పదకొండున్నర వచ్చింది, అదే పదకొండున్నరని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ గీసేయండి. తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచీలు పెట్టేశాను కదా, అంటే బ్లౌజ్కి మూడు ఇంచులు పెట్టారనమాట. ఈ ఈ ఆది బ్లౌజ్కి మూడు ఇంచీలు. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ ఎనిమిదిన్నర ఉంది చూడండి. ఆ ఎనిమిదిన్నర ఎక్కడికైతే వస్తుందో అక్కడ నిలువు గీత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది అడ్డగీత గీసిన తర్వాత మనము ఇలా ఏడున్నర ఇంచీలు మార్క్ చేసుకోవాలి. చంకలూజు చంకలూజు ఏడున్నరే ఉంది చూడండి, ఇక్కడ ఏడున్నరే ఉంది, ఏడు ముప్పై వస్తుంది కానీ ఎక్కువే అనిపిస్తుంది లూజు, అందుకని నేను ఏడున్నర పెట్టాను. ఏడున్నర ఆర్మోల్ రౌండ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇలాగా చూసుకోవాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉందని ఇచ్చారు. ఇప్పుడు చంక లూజ్ అయిపోయిన తర్వాత ఆర్మోల్ లూజ్ కూడా చూసాం కదా. మీకు ఇప్పుడు కటింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పీస్ జాయింట్ పడుతుంది, ఇక్కడ తీసే పీసే అక్కడ జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ సెంటరు అలా పెట్టడం వల్ల మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు అంతా బ్లౌజ్ అంతా కుట్టి సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పీస్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్ చేసుకునేకి వస్తుంది చూడండి. ఈ నాలుగు పీసులు ఇక్కడ జాయింట్ చేసుకుంటే లూజ్ సరిపోతుంది. రెండున్నర ఇంచులు ఖర్చులకి వదిలాను, అంటే కొంచెం క్లాత్ ఎక్కువగా వదలండి అని చెప్పారు. ఈమె ప్రెగ్నెంట్, అందుకని కొంచెం క్లాత్ ఎక్కువగా వదిలాను. నార్మల్గా అయితే నేను రెండు ఇంచుల క్లాత్ మాత్రమే వదులుతాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఈ పీసులు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒక్కోసారి చాలా తక్కువ క్లాత్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. బ్యాక్ పార్ట్ ఇంతకుముందే కట్ చేసి పెట్టాను. ఆర్మోల్ దగ్గర ఎందుకు ఇలా మార్కింగ్స్ వచ్చాయి అని అనుకుంటున్నారా? క్లాత్ జా అంటే కొంచెం డ్యామేజ్ ఉన్నింది లైనింగ్ క్లాత్, అందుకని నేను కొంచెం మార్కింగ్ వేసిన తర్వాత అడుగున చూసుకున్నాను, అందుకని మార్కింగ్స్ అయితే చేంజ్ చేసేసాను.
ఇప్పుడు ఇలా నీట్గా పెట్టిన తర్వాత ఇక్కడ ఇది పాయింట్స్ ఎక్కడైతే ఎలా పెట్టుకోవాలో అలాగా కరెక్ట్గా పాయింట్స్ పెట్టి చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసి బ్లౌజ్ తీసుకుని లెఫ్ట్ సైడ్ అంటే ఉక్స్ పట్టి సైడ్ చూసుకోవాలి. ఉక్స్ పట్టి సైడ్ రౌండ్ మార్కింగ్ చేసుకోండి ఇలాగా. తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, అది చెస్ట్ పార్ట్. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి, పదమూడున్నర ఉంది. ఇలా లైన్ మార్క్ చేసుకోండి, స్ట్రైట్ లైన్. ఇది వచ్చేసి రెండున్నర లేదా రెండు ముప్పావు మార్క్ చేసుకోవాలి, రెండు ఇంచీలు ఫ్రంట్ డాట్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి షేప్ వచ్చేలాగా. ఇది కట్ కుట్లకి. ఇది బాగా ఇంకా షేప్ రావాలి అంటే ఇలాగా తీసుకోవాలి, ఇంతే, మరీ ఎక్కువగా అయితే అవసరం లేదు. ఇక్కడ సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా రావాలి అంటే ఇలా ఉండాలన్నమాట. Front part front part cut చేసే విధానాన్ని బట్టే మనము క్రాస్ బెల్ట్ వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ సరిపోతుందా లేదా చూసుకోవడానికి అంటే మనము ఈ ఆది బ్లౌజ్తో సమానంగా కుట్టగలమా లేదా అని ఇప్పుడే చెక్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తే చాలు, వచ్చింది కాబట్టి ఇక కట్ చేస్తున్నాను. అంటే ఉక్స్ పట్టి సైడ్ కన్నా ఒక ఇంచ్ ఎక్స్ట్రా రావాలన్నమాట. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ కట్ చేయట్లేదు, అలాగే వదిలేస్తున్నాను. ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ దగ్గర షేప్ తీయలేదు కదా, షేప్ మార్కింగ్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా కట్ చేసిన తర్వాత ఇక్కడ రౌండ్ దగ్గర అలాగే ఆర్మోల్ దగ్గర అంతా ఖర్చులు పెట్టుకోవాలి ఖచ్చితంగా. అవి ఉంటేనే మనకు కుట్టడానికి తొందరగా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ ఇంతకుముందే కట్ చేశాను. క్రాస్ బెల్ట్ ఇవి సరిపోతాయా లేదా చూద్దాము. క్రాస్ బెల్ట్కి ఎంత ఉండాలి అంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి సమానంగా పెట్టుకొని చూసుకోండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి ఈ గీత వరకు. ఇప్పుడు ఇది రెండు ముప్పావు ఇంచులు ఉంది, ఇక్కడ రెండున్నర ఉంది, మనకు మూడు ముప్పావు ఉండాలన్నమాట. అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి క్లాత్. మూడు ముప్పావు లేదా మూడున్నర ఉన్నా పర్వాలేదు, మూడున్నర ఉన్నా సరిపోతుంది. ఒకవైపు ఏమో మూడున్నర, ఇంకోవైపు నాలుగున్నర తీసుకోవాలి. అలాగే తీసుకుంటున్నాను. నాలుగు ఇవి నాలుగు పీసులు ఉన్నాయి, రెండు వైపులా క్రాస్ బెల్ట్లకి సరిపడా తీసుకున్నాను.
ఇటు సైడ్ నాలుగున్నర తీసుకోవాలి, ఇంకో సైడ్ వచ్చేసి మూడున్నర తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా స్ట్రైట్ స్ట్రైట్ లైన్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఇలాగ క్రాస్ తీసుకోవాలి. ఇంతే, షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా షేప్ తీయాలి అనుకుంటే కొంచెం ఇక్కడ అంటే ఈ రెండున్నర దగ్గర చిన్న మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ కొంచెం లోతు తీయాలి, లేదంటే లేదు. ఇంతేనండి, క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది కదా. మీకు blouse cutting వీడియోస్ కావాలి అంటే చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అన్నీ ఒకసారి చెక్ చేయండి. మీకు కావాల్సిన కొలతలతో బ్లౌజులు కటింగ్ ఏమైనా ఉన్నాయేమో చూసి నచ్చితే వీడియో చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ పర్ఫెక్ట్గా కట్ చేసామా లేదా, ఆర్మోల్కి ఆర్మోల్ రౌండ్కి హ్యాండ్స్ కరెక్ట్గా సెట్ అవుతాయా లేదా అని కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసుకోవాలి కుట్టేటప్పుడు, ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ మనం పెట్టిన ఖర్చులు, చెస్ట్ దగ్గర పెట్టిన ఖర్చులు, అలాగే హ్యాండ్ డౌన్ దగ్గర పెట్టిన ఖర్చు ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోండి ఎప్పుడైనా సరే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో.